వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సుందరాకాండం 2వ సర్గ. లంకానగర వర్ణన. మహాబలవంతుడు, ఎవరూ ఎదిరించలేని పరాక్రమవంతుడు అయిన హనుమంతుడు 100 యోజనాల దూరం ఏకధాటిగా ఎగిరి వచ్చినా కించిత్తు కూడా అలసట చెందలేదు. త్రికూట పర్వత శిఖరంపై నిలబడ్డాడు. లంకనంతా ఒకసారి కలయజూశాడు. హనుమంతుడి పాదస్పర్శకు త్రికూట పర్వతం పులకించి తన మీద ఉన్న వృక్షాల నుండి పుష్పవర్షం కురిపించింది. ఆ పుష్పాలతో నిండిపోయిన హనుమంతుడు పుష్పాలతో కప్పబడిన శిలా విగ్రహంలా కనిపించాడు. 1000 యోజనాల దూరాన్నైనా అవలీలగా దాటగలిగిన తనకు 100 యోజనాల దూరం ఒక లెక్క అని అనుకున్నాడు. పచ్చని పచ్చిక బిళ్ళ మధ్యలో నల్లగా ఉండే పెద్ద పెద్ద రాళ్ళు, చిన్న చిన్న కొండలు దాటుకుంటూ హనుమంతుడు ముందుకు సాగిపోయాడు. హనుమంతుడు రావణుడు పరిపాలించే సుందరమైన లంకాపట్టణాన్ని చూశాడు. ఆ ప్రదేశం అంతా పూలతోనూ పండ్లతోనూ సువాసనలు వెదజల్లుతున్నాయి. త్రికూట పర్వతం నిండా వనాలను, ఉద్యానవనాలను, చక్కగా పూసి ఫలించిన వృక్షాలను చూశాడు. అక్కడ దేవదారు, కొండగోగు, ఖర్జూర, గజనిమ్మ, కొండమల్లె, పిప్పలి, మొగలి, కడిమి, అరటి, వెగిస, దేవకాంచన వృక్షాలతో వనాలన్నీ కలకలలాడుతున్నాయి. ఆ వృక్షాలను ఆశ్రయించి అనేక జాతుల పక్షులు నివసిస్తున్నాయి. పుష్పాల ఫలాల బరువుకు వృక్షాలన్నీ వంగి హనుమంతుడికి నమస్కరిస్తున్నట్లుగా ఉన్నాయి. గాలికి తలలు ఊగిస్తూ హనుమంతుడికి ఆహ్వానం పలుకుతున్నట్లున్నాయి. ఆ పర్వతం పైన ఊహానిర్మితమా అన్నట్లు ఆ లంకను విశ్వకర్మ నిర్మించాడు. మట్టిగోడ ప్రాకారాలు దాన్ని జగనంగాను, అగర్తలతో ప్రవహిస్తున్న అధికమైన నీరు వస్త్రంగాను, శతఘ్నలు శూలాలు కేశపాశాలుగాను, కోట బురుజులు కుండలాల్లాగాను ఉండటం చేత ఆ లంకను హనుమంతుడు ఒక స్త్రీ ఆకారంలో చూశాడు. కైలాస శిఖరం వలె ఎత్తుగా ఉన్న లంకాపట్టణం ఆకాశాన్ని తాకుతున్నట్లుంది. భవనాలు అత్యున్నతంగా ఉన్నాయి. భయంకరులైన రాక్షసులతో నాగములతో భోగవతి పట్టణంలా ఉంది. ఆ నడబావులకు సమీపాన అనేక క్రీడా స్థలాల్ని ఆ వానర శ్రేష్ఠుడు చూశాడు. సీతాదేవిని అపహరించుకు రావటం వల్ల ఏ క్షణాన్నైనా రాముడు తనపై దండెత్తుతాడేమోనని రావణుడు భద్రత బాగా కట్టుదిట్టం చేశాడు. నగరం చుట్టూ విశాలమైన కందకాలు త్రవ్వించాడు. వాటి నిండా నీరు నింపి నల్ల కలువల్ని పెంచాడు. ఆ కందకాల్ని ఆనుకొని బంగారు ప్రహారీ గోడ కట్టించాడు. దాని శిఖరాలన్నీ సూర్యకాంతి చేత దగదగా మెరుస్తున్నాయి. ఆ నగరమంతా పెద్ద పెద్ద భవనాలతో తీర్చిదిద్దినట్లుంది.
భవనాలన్నీ శరత్కాల మేఘాల్లాగాను, ఆకాశంలో గ్రహాలు ఒకదానికి ఎదురుగా మరొకటి నిలబడ్డట్లుగా ఉన్నాయి. వీధులన్నీ విశాలంగా ఉన్నాయి. వీధికి రెండు వైపులా తెల్లగా మెరిసిపోయే భవనాలున్నాయి. వాటి ద్వారాలను పక్షులు పుష్పాలు చెక్కిన బంగారు రేకుల్ని తాపడం చేశారు. పట్టణమంతా ధ్వజాలు నిలిపి జెండాలు ఎగరవేశారు. అది స్వర్గలోకంలోని అమరావతి వలె ఉంది. త్రికూట పర్వతం పైనుండి తెల్లగా మెరిసిపోయే భవనాలతో ఆకాశంలో తేలిపోతున్న పట్టణంలాగా కనిపించింది. హంసలు కారండవములు స్వేచ్ఛగా విహరిస్తున్నవి. నల్ల కలువలు కమలాలు సమృద్ధిగా ఉన్నవి. అయినా అనేక నడబావులు ఉన్నాయి. పూర్వం ఈ పట్టణంలో కుబేరుడుండేవాడు. తర్వాత రావణాసురుడు దీన్ని తన రాజధానిగా చేసుకుని పాలిస్తున్నాడు. నగరం చుట్టూ పెద్ద పెద్ద కోరలున్న రాక్షసులు అనేక మంది ఈ పట్టణానికి కావలి కాస్తున్నారు. హనుమంతుడు ఒకసారి ఆ పట్టణాన్ని, మరో ప్రక్క మహాసముద్రాన్ని పరికించి చూశాడు. తమకు పరమశత్రువైన రావణుడు ఉండేది ఇక్కడే గదా అని అనుకున్నాడు. ఈ భయంకర శత్రువును జయించడం ఎట్లాగా అని ఆలోచించసాగాడు. ఎందువల్లనంటే ఈ పట్టణం దాని భద్రతా ఏర్పాట్లు చూస్తే దేవతలైనా ఈ పట్టణాన్ని జయించలేరేమో అని అనిపిస్తోంది. ఇక మా వానర సైన్యం గురించి చెప్పాలా? ఒకవేళ రాముడే కదిలి వచ్చినా కూడా ఎటు ప్రక్క నుండి ప్రవేశించడమా అని తల పగలకొట్టుకోవాల్సి వస్తుంది. ఎందువల్లనంటే ఇక్కడున్న వాళ్ళంతా రాక్షసులు. సామోపాయం వాళ్ళ దగ్గర పనిచెయ్యదు. వీళ్ళంతా భోగభాగ్యాలతో తులతూగుతూ ఉన్నారు. అందువల్ల దానానికి లొంగరు. మిత్రభేదాన్ని ప్రయోగిద్దామా అంటే దానికి వీలు పడేటట్లు లేదు. పోనీ యుద్ధం చేసి గెలుద్దామా అంటే అది సాధ్యమయ్యేటట్లుగా లేదు. హనుమంతుడు మహాబుద్ధిశాలి, స్వామి భక్తి పరాయణుడు కావటం వల్ల రాముడి పని సానుకూలం చేయడం ఎట్లాగా అని మళ్ళీ మళ్ళీ ఆలోచించాడు. ఈ లంకా పట్టణాన్ని అడుగడుగునా భయంకరమైన రాక్షస యోధులు కాపలా కాస్తున్నారు. వాళ్ళంతా ఊర్ధ్వరేతస్కులు, మహాబలవంతులు, మాయావులు. నేను ఈ రూపంలోనే వెళ్తే నన్ను పోనివ్వరు, నన్ను బంధించినా బంధిస్తారు. కాబట్టి ఏదో ఉపాయం చేత పట్టణం లోపలకు ప్రవేశించాలి. సీతాదేవి ఎక్కడుందో వెతకాలి. అందువల్ల బాగా చీకటి పడేదాకా ఇక్కడే ఎవరికంటా పడకుండా కాలక్షేపం చేస్తాను. చీకట్లో ఒక సూక్ష్మ రూపాన్ని ధరించి ఎవరికంటా పడకుండా నగర ప్రవేశం చేస్తాను. కాబట్టి రామకార్యం సిద్ధించాలంటే రాత్రి సమయమే అనుకూలంగా ఉంటుందని అనుకున్నాడు. దూతలుగా వెళ్ళిన వాళ్ళు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. నేర్పు ఓర్పు వహించాలి. దేశ కాలాలకు అనుగుణంగా తమను తాము మలుచుకోవాలి. అప్పుడే తలపెట్టిన కార్యాలు సిద్ధిస్తాయి. లేని ఎడల సూర్యోదయంతో చీకట్లు పటాపంచలైనట్లుగా తలపెట్టిన పనులన్నీ నాశనమవుతాయి. ప్రభువులు మంత్రులతో బాగా ఆలోచించి చేయదగిన పనులు, చేయకూడని పనులను వివరించి చెప్తూనే ఉంటారు. అయినా దూతలుగా వెళ్లే వాళ్ళు తామే మహాపండితులమని అనుకుని పనులు పాడు చేస్తూ ఉంటారు. అందువల్ల ఎట్లా చేస్తే రామకార్యం సిద్ధిస్తుందో, ఎట్లా చేస్తే నేను కష్టపడి సముద్రాన్ని దాటి రావడం, సంపూర్ణమైన ఫలితాన్నిస్తుందో ఆ విధంగా నేను నడుచుకోవాలి. అంతేకాని ఈ పని అనాలోచితంగా ఎందుకు చేశానా అని తల పట్టుకునేటట్లు ఉండకూడదు. రావణాసురుణ్ణి సంహరించాలనుకుంటున్న రాముడి సంకల్పానికి విఘాతం కలిగే పనులు చేయకూడదు. కాబట్టి నేను ఇప్పుడు రాక్షసుల కంట పడకుండా ఉండటమే నా తక్షణ కర్తవ్యం. నాకు కామరూప విద్యలు తెలుసు. నేను కూడా రాక్షస వేషం ధరిస్తే వాళ్ళు నన్ను పట్టుకుంటారు. మరే రూపం ధరించినా వాళ్ళు నన్ను కనిపెట్టగలరు. ఎందువల్లనంటే వాయుదేవుడు కూడా అక్కడ కాపలా వాళ్ళ అనుమతి లేకుండా లోపలకు ప్రవేశించలేకపోతున్నాడు. వాయుదేవుడి పరిస్థితే అట్లా ఉంటే ఇక నాబోటి వాళ్ళ మాట వేరే చెప్పాలా? కాబట్టి నేను నా సహజ రూపంలోనే ఉంటే నాకు సర్వనాశనం తప్పదు. అందువల్ల నేను ఏదో ఒక చీమ దోమ వంటి చిన్న ఆకారాన్ని ఆశ్రయించాలి. బాగా చీకటి పడ్డ తర్వాత లంకాపట్టణంలో ప్రవేశించాలి. రామకార్యాన్ని సాధించాలి. అంతేకాకుండా సీతాదేవిని వెతకాలంటే ఒక్కొక్క ఇంటికి వెళ్ళి చూడాలంటే రాత్రి వేళలోనే వెతకటం శ్రేయస్కరం అని అనుకున్నాడు. సూర్యాస్తమయం అవుతూ ఉండగానే శరీరాన్ని పిల్లి అంత చిన్నదిగా చేశాడు. ఒక్క గంతులో మొదటి ప్రాంగణానికి చేరుకున్నాడు. అక్కడి నుండి లోపలికి చూశాడు. భవనాలన్నీ వెండి స్తంభాలతోనూ బంగారు కిటికీలతోనూ బంగారంపై స్ఫటికాలు, వైడూర్యాలు, మణులు, రత్నాలు పొదిగిన తాపడం చేసిన గోడలతోనూ ప్రకాశిస్తున్నాయి. తెల్లగా ఎత్తుగా ఉన్న విమాన గృహాలు దగదగా మెరిసిపోవడం చూశాడు. రాక్షసులంతా ఊహించలేనంత అద్భుతమైన ఆకారాలతో బల పరాక్రమాలు గలవారుగా కనిపించారు. లంకాపట్టణం గంధర్వుల నగరమా అన్నట్లు విరాజిల్లుతుంది. అయినా సీతాదేవిని చూడబోతున్నాను కదా అని సంతోషపడ్డాడు. అప్పుడు హనుమంతుడికి సహాయపడేందుకా అన్నట్లుగా చంద్రుడు నక్షత్రాలను వెంటబెట్టుకుని ఆకాశంలోకి వచ్చాడు. ఆ చంద్రుని చల్లని వెన్నెలతో ఆకాశమంతా చాందినీ కప్పినట్లుంది. ఉదయ చంద్రుని వెన్నెల పాలవలే తెల్లగా ఉంది. రాజహంసల వర్ణంలో మనోహరంగా ఆకాశాన వెలిగిపోతున్న చంద్రుణ్ణి హనుమంతుడు చూశాడు.